జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు ఏయ్యా అంటే ఉప ఎన్నికలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే తెలంగాణ ఉప ఎన్నిక రాబోతుంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఈరోజు సుప్రీంకోర్టులో ఆ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముట్టకాయలు వేసే సమయం ఏర్పడ్డది. ముట్టకాయలు వేయటానికి సిద్ధంగా ఉంది ఆ సుప్రీంకోర్టు అని చెప్పి కీలకంగా మనకు ఒక వార్తలు వస్తున్నాయి.
సుప్రీంకోర్టు.
ఆల్రెడీ ఇప్పటికే వాదనలు వినిపిస్తున్నారు, వాళ్ళు కానివ్వండి వీళ్ళు కానివ్వండి వాదనలు వినిపిస్తున్నారు. ఆ వాదనలు ఏంటంటే సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత పిటిషన్పై విచారణ. గత విచారణలో ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం కావాలో స్పష్టంగా చెప్పాలని స్పీకర్ తరపున న్యాయవాదిని ప్రశ్నించిన సుప్రీంకోర్టు.
సుప్రీంకోర్టు
స్పీకర్ తరపున న్యాయవాది, గవర్నమెంట్ న్యాయవాది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంత టైం కావాలి వాళ్ళు వివరణ ఇవ్వటానికి అని చెప్పి కీలకంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు అయిపోయిన వెంటనే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో 10 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళు నమ్ముకున్న ప్రజల్ని మోసం చేసి ఆ పార్టీలు ఫిరాయించిన వాళ్ళకి ఇక మళ్ళీ తెలంగాణ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా ఎవడో కూడా పార్టీ మారడానికి అవకాశం ఉండొద్దు.
జరగని మారరు, అవకాశం కూడా ఉండదు. అవును నిజమే అది. ఎందుకంటే ఒక్క సింబల్ మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీలోకి పోవడం అనేది నిజంగా జనాల్ని మోసం చేయడమేగా.
ఎంత మోసం చేసినట్టయితే జనాల్ని. కాబట్టి ఒకసారి ఈ 10 మంది ఎవరయ్యా పేర్లు అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ 10 మంది పేర్లు చెప్పనా?
kadiyamsrihari.
ఆ 10 మంది పేర్లు చెప్పాయా? వీళ్ళే 10 మంది, వీళ్ళు ఎవరెవరయ్యా ఏందయ్యా అని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఫోటోలో ఉన్నారు కదా వీళ్ళే, ఒకసారి చూసుకునే ప్రయత్నం చెప్పనా?
kadiyamsrihari station Ghanpur.
ఈయన Srihari,
Srihari. Tellam Venkatrao Bhadrachalam.
తెల్ల వెంకట్రావా? ఒక్క నిమిషం. kadiyamsrihari. ఇప్పుడు ఆల్రెడీ ఈ విచారణ వేగవంతమైంది. ఒకసారి వాళ్ళ పేర్లు చెప్పే ప్రయత్నం చేయండి.
Okay
ఒకసారి వాళ్ళ పేరు రాసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ పేర్లు చెప్పండి ఒకసారి.
okay. Kadiyam Srihari
kadiyamsrihari ఎక్కడి నుంచి?
station Ghanpur.
kadiyamsrihari ఒకటి.
Station Ghanpur.
kadiyamsrihari
Station Ghanpur.
Station గన్పూర్కి ఉప ఎన్నిక రాబోతుందట, రెడీగా ఉండ్రు మరి.
Tellam Venkatrao Bhadrachalam.
Tellam Venkatrao,
Bhadrachalam.
Tellam Venkatrao Bhadrachalam.
Danam Nagender Khairatabad.
Danam Nagender,
Khairatabad. Pocharam Srinivasa Reddy Banswada.
pocharamsrinivasreddy Banswada. ఈయనైతే చాలా సీనియర్ లీడరు. ఆల్రెడీ ఈయన కూడా స్పీకర్గా చేసిండు.
గూడెం మహిపాల్ రెడ్డి, పటాన్చెరు.
గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి మన కేసీఆర్ ఫోటో పెడతా అని చెప్పిండు, గొడవైంది. మహిపాల్ రెడ్డి.
ప్రకాష్ గౌడ్, రాజేంద్ర నగర్.
రాజేంద్ర నగరా? అబ్బా. ప్రకాష్ గౌడ్.
రాజేంద్ర నగర్.
ప్రకాష్ గౌడ్. నెక్స్ట్
సంజయ్ కుమార్,
Sanjay Kumar,
Gatyala, Jagtial.
Jagtial. Okay, Sanjay Kumar, Jagtial Sanjay Kumar. Next
Katti Yadaiah, Kale Yadaiah, Chevella, Chevella.
Kale Chevella. Next
Krishnamohan Reddy, Gadwal.
Bandla Krishnamohan Reddy.
Bandla Krishnamohan Reddy,
Okay.
Arekapudi MLA.
ఆహా, అరికెప్పుడు కూడానా? గాంధీయా? అరికెప్పుడు గాంధీ.
గాంధీ.
ఓకే, గాంధీ ఎమ్మెల్యే. ఈ 10 మంది మీద సుప్రీంకోర్టు క్లియర్గా ఈ రోజు తెలుస్తుంది ఏం చెప్తుందని. వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఎవడన్నా పార్టీ మారాలంటే చుచ్చుపడాలి.
భయప అవును,
ఎందుకంటే ఒక పార్టీ సింబల్ మీద గెలిచి ఆ పార్టీ గొంతు కోసి, అంటే ఆ పార్టీ అంటే ఆ పార్టీని నమ్ముకొని గెలిపించినటువంటి ప్రజలు వాళ్ళు మోసపోతున్నారు.
ఓట్లు వాళ్ళు మోసపోతారు.
అది ఎంత అంటే అంత తప్పది. 48 సీట్లు వేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు 38 పరిమితమైంది. అంటే 10 మంది జంపు, 10 మంది జంపారు. ఏ పార్టీలో గెలిచినాడైనా ఏ పార్టీలకు వెళ్ళొద్దు. వీళ్ళ మీద క్లియర్గా వీళ్ళ మీద సస్పెన్షన్ వేయడం మాత్రం వేసే అవకాశం ఉంటుంది. It the same time వేయకున్నా కూడా ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారదాం రెడీగా ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు తెలుసా? ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్ పెత్తనం ఎక్కువైందంట.
అవును, అయోమయం పరిస్థితి.
వీళ్ళ పరిస్థితి ఏం అర్థం కావట్లేదు వీళ్ళకి. మరి ఏం పనులు కావట్లేదు. మనం కొంచెం సొమ్ము దోసుకొని పెట్టుకుంటే మరి ఆ సొమ్ముకి సంబంధించి ఆ సొమ్ము మన లెక్కలు అడుగుతున్నారు.
లెక్కలు అడిగితే
మరి ఎట్లా ఏంది, మన పార్టీలో ఉన్నా కూడా మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నా మన పనులు కానియట్లేదు అని చెప్పి చాలా మంది ఆవేదనకు గురయ్యి వాళ్ళు వెళ్తే వాళ్ళు జంప్ అయిదామని చూస్తున్నారు. మరి చూడండి సాయంత్రం కల్లా ఎవరైనా జంప్ అయితే గారి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మీకు నో ఛాన్స్ అమ్మా.
లేదు ఇంకా తర్వాత లేదు.
ఎందుకు లేదంటే no chance.
Supreme court serious అవుతుంది.
Supreme court already సీరియస్గా ఉంది. వాళ్ళకి అక్కడ ఎవరైతే వాళ్ళకి సంబంధించి పార్టీలకు సంబంధించి ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇక్కడ చెప్పింది న్యాయవాదితో. చూడండి ఒకసారి క్లియర్గా, ఇంకో స్పష్టంగా చెప్పాలని ప్రశ్నించిన సుప్రీంకోర్టు అంట. స్పీకర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించిందట. మీరు చేయబట్టి ఇప్పుడు పాపం ఆ స్పీకర్ తరపు న్యాయవాదికి అక్కడ ముట్టకాయలు పడుతున్నాయి సుప్రీంకోర్టులో.
అంతే మరి.
ఇగో ఈ 10 మంది, ఇలా 10 మందిని క్లారిటీ చూడరు అన్న మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ దొరకరు తర్వాత. తర్వాత వీళ్ళు ఏమైందంటే తర్వాత వీళ్ళు ఎలాగో ఎమ్మెల్యేలుగా ఉండరు కాబట్టి వాళ్ళని ఇప్పుడే చూసే ప్రయత్నం చేయరి. చూస్తే వీళ్ళు ఎమ్మెల్యేలే. ఈయన kadiyamsrihari, ఈయనకి ఏం తక్కువైందో మరి ఎందుకు పోయిందో అర్థం కాలే. ఈయన pocharamsrinivasreddy, ఇక కాలే యాదన్న, ఇక ప్రకాష్ గౌడు, దానం నాగేందరు, గూడెం మహిపాల్ రెడ్డి, వీళ్ళే మనం చెప్పిన తెల్లం వెంకట్రావు, వీళ్ళనే వీళ్ళే పోయింది. 10 మందే పోయారు. మరి ఈ 10 మందికి తీర్పు ఎప్పుడు వెలువడి మరి ఆ ఉప ఎన్నికలకి ఎప్పుడు సిద్ధమవుతారు జనాలు అని చెప్పి చాలామంది ఆశావాహులు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా స్టేషన్ ఘనపూర్లో కనుక ఒకవేళ kadiyamsrihari గారు క్లియర్గా ఆయన్ని ఒకవేళ ఎమ్మెల్యే పదవి నుంచి తీసేస్తే, సుప్రీంకోర్టు ఆర్డినెన్స్ తీసుకొచ్చేదని తీసేస్తే తాటికొండ రాజయ్య 50,000 పైచిలుకు మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది, గెలిచే అవకాశం ఉంటుంది క్లియర్గా.
మెజారిటీ గెలిచిండు ఆయన.
చూడాలి మరి ఈ విచారణ తర్వాత ఏమైంది ఏందనేది కూడా వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. చూస్తూనే ఉండండి జూబ్లీ టైమ్స్. అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కీలక పరిణామాలు ఏయ్యా అంటే ఉప ఎన్నికలనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే తెలంగాణ ఉప ఎన్నిక రాబోతుంది అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఈరోజు సుప్రీంకోర్టులో ఆ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముట్టకాయలు వేసే సమయం ఏర్పడ్డది. ముట్టకాయలు వేయటానికి సిద్ధంగా ఉంది ఆ సుప్రీంకోర్టు అని చెప్పి కీలకంగా మనకు ఒక వార్తలు వస్తున్నాయి.
సుప్రీంకోర్టు.
ఆల్రెడీ ఇప్పటికే వాదనలు వినిపిస్తున్నారు, వాళ్ళు కానివ్వండి వీళ్ళు కానివ్వండి వాదనలు వినిపిస్తున్నారు. ఆ వాదనలు ఏంటంటే సుప్రీంకోర్టులో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత పిటిషన్పై విచారణ. గత విచారణలో ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవడానికి ఎంత సమయం కావాలో స్పష్టంగా చెప్పాలని స్పీకర్ తరపున న్యాయవాదిని ప్రశ్నించిన సుప్రీంకోర్టు.
సుప్రీంకోర్టు
స్పీకర్ తరపున న్యాయవాది, గవర్నమెంట్ న్యాయవాది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంత టైం కావాలి వాళ్ళు వివరణ ఇవ్వటానికి అని చెప్పి కీలకంగా చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు అయిపోయిన వెంటనే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో 10 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం క్లియర్గా కనపడుతుంది. ఎందుకంటే వీళ్ళు నమ్ముకున్న ప్రజల్ని మోసం చేసి ఆ పార్టీలు ఫిరాయించిన వాళ్ళకి ఇక మళ్ళీ తెలంగాణ రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఎప్పుడూ కూడా ఎవడో కూడా పార్టీ మారటానికి అవకాశం ఉండొద్దు.
జరగని మారరు, అవకాశం కూడా ఉండదు. అవును నిజమే అది. ఎందుకంటే ఒక్క సింబల్ మీద గెలిచిన తర్వాత ఇంకో పార్టీలకు పోవడం అనేది నిజంగా జనాల్ని మోసం చేయడమేగా.
ఎంత మోసం చేసినట్టయితే జనాల్ని. కాబట్టి ఒకసారి ఈ 10 మంది ఎవరయ్యా పేర్లు అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ 10 మంది పేర్లు చెప్పనా?
kadiyamsrihari,
ఆ 10 మంది పేర్లు చెప్పాయా? వీళ్ళే 10 మంది, వీళ్ళు ఎవరెవరయ్యా ఏందయ్యా అని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఫోటోలో ఉన్నారు కదా వీళ్ళే, ఒకసారి చూసుకునే ప్రయత్నం చెప్పనా?
kadiyamsrihari station Ghanpur
ఈయన Srihari,
Srihari. Tellam Venkatrao Bhadrachalam.
తెల్ల వెంకట్రావా, ఒక్క నిమిషం, kadiyamsrihari. ఇప్పుడు ఆల్రెడీ ఈ విచారణ వేగవంతమైంది. ఒకసారి వాళ్ళ పేర్లు చెప్పే ప్రయత్నం చేయండి.
Okay
ఒకసారి వాళ్ళ పేరు రాసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ పేర్లు చెప్పండి ఒకసారి.
okay. Kadiyam Srihari
kadiyamsrihari ఎక్కడి నుంచి?
station Ghanpur,
kadiyamsrihari ఒకటి,
station Ghanpur.
Kadiyamsrihari
station Ghanpur.
Station గన్పూర్కి ఉప ఎన్నిక రాబోతుందట, రెడీగా ఉండ్రు మరి.
Tellam Venkatrao Bhadrachalam.
Tellam Venkatrao.
Bhadrachalam.
Tellam Venkatrao Bhadrachalam.
Danam Nagender Khairatabad.
Danam Nagender
Khairatabad. Pocharam Srinivasreddy Banswada.
Pocharam Srinivas Reddy Banswada. ఈయనైతే చాలా సీనియర్ లీడరు, ఆల్రెడీ ఈయన కూడా స్పీకర్గా చేసిండు.